जोहार जोहार।
ప్రమోద్ సార్ జోహార్.
अमर है, अमर है। अमर है, अमर है।
జోహార్ జోహార్.
ర్యాలీ తీస్తున్నారు, వీడియో తీస్తున్నారు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు రహే అమర్ రహే. పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు జోహార్ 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 జోహార్. నాడు కానిస్టేబుల్ ప్రమోద్ గారు విధి నిర్వహణలో భాగంగా గూండా అయినటువంటి రియాజ్ అనే వ్యక్తి, ఎన్నో కేసులు ఉన్నాయి అతడిపై, ఆయనను అరెస్ట్ చేయడానికి తీసుకురావడానికి వెళ్ళినటువంటి ప్రమోద్ గారు వారిని అతి దారుణంగా చంపేయడం జరిగింది. మరి పోలీసు శాఖనే ప్రజలందరికీ రక్షగా ఉంటుంది. మరి ఆ రక్షణ చేసేటువంటి పోలీసులకే రక్షణ లేకుండా చేసినటువంటి ఆ దుర్మార్గుడు వాడు నిజంగా హేయమైన చర్య. దానికి ప్రతిఫలంగా నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లో రియాజ్ అనే వ్యక్తి కూడా మరణించాడు. కాబట్టి దీపావళి మళ్ళీ నరకాసుర వధ జరిగింది అని చెప్పేసి ఆ, ప్రజలందరూ సంతోషపడ్డారు. ఎందుకంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ తప్పకుండా జరగాల్సిందే. ఎవడైనా సరే, ఏ కులము మతము ఏది కాదు, ముఖ్యంగా అందరూ ధర్మబద్ధంగా జీవించాలనే శాంతి సందేశంలో ఉన్నటువంటి మన భారతదేశంలో ఇట్లాంటి వ్యక్తులకు సరియైన శిక్ష విధించినటువంటి సిపి గారికి, డీజీపీ గారికి, వీరందరికీ మా బాల్కొండ తరఫున పేరు పేరున ఆ, ప్రతి ఒక్క విధి నిర్వహణలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది అందరికీ కూడా మేము మా బాల్కొండ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్.